మానకొండూరు కానీ, లేకపోతే ఇళ్ళ మన శంకరపట్నం కానీ, గన్నేరువరం కానీ ఎక్కడ ఒక్క ఇల్లు కూడా ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ కట్టలేదు, ఇవ్వలేదు. పేద ప్రజల కోసం ఉద్దేశించినటువంటి ఈ పథకాన్ని మేము ఆరు గ్యారంటీల్లో పెట్టినట్టే పేద ప్రజల కోసమే మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. పేద ప్రజల కోసమే మనం ఉచితంగా రెండు వందల యూనిట్ల విద్యుత్తుని ఇచ్చినాం. మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇచ్చినాం. మరి నాకు తెలిసి మా మహిళా సోదరి మనందరూ కూడా బస్సుల్లో ఉచితంగా పోయినారు అనుకుంటా. పోయినా పోయిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. మరి ఒకసారి మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తామా మీ చప్పట్ల ద్వారా? అది మంచి పథకమే కదా. కొంతమంది ఎడినా కొడుకులు ఇష్టం వచ్చినట్లు అది వేస్ట్, అక్క చెల్లెలు గొడవలు పడుతున్నారు, శిగలు పట్టుకుంటున్నారు, సీటు కోసం తప్పకుండా గొడవ పడతారు. ఇప్పుడే కాదు, అది పురాతన కాలం నుంచి కూడా వస్తూ ఉన్నది. ఇది పేద ప్రజల గురించి ఆలోచించి పెట్టినటువంటి పథకం. ఆ పథకం ద్వారా ఇక్కడ నుండి మీరు సిరిసిల్ల పోయి పని చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇక్కడ నుండి కరీంనగర్ పోయి పని చేసి సాయంత్రానికి వచ్చే వాళ్ళు ఉంటారు. అంటే ఇక్కడ నుండి మనం కరీంనగర్ పోవాలంటే ఒక యాభై రూపాయలు, పోను రాను వంద రూపాయలు, అంటే ముప్పై రోజులు పోతే మూడు వేల రూపాయలు మీకు సేవ్ అయినట్టే కదా. ముప్పై రూ మూడు వందల మూడు వేల రూపాయలు ప్రభుత్వం ఇచ్చినట్టే. మరి అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇది కూడా ప్రభుత్వం పేద ప్రజల కోసం ఇచ్చింది రెండు వందల యూనిట్ల వరకు. మరి సిలిండర్లు ఐదు వందలకే ఇచ్చినాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఏదైతే ఉన్నదో అది పది లక్షల వరకు పెంచినాము. చాలా మందికి ఈ మండలంలో ఎల్ఓసీలు ఇవ్వడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈసారి పదిహేనవ విడతగా పంచుతా ఉన్నాం. మరి మనమందరం కూడా దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం అని వాటిని తీసుకుపోకుండా పేద ప్రజలకు సన్న బియ్యం తినిపించాలి అని మేము ఈ మండలంలో ప్రారంభించినాం. ఆ రోజు కలెక్టర్ గారు, నేను, ఎం